ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ మాజీ మంత్రి రాజీనామా, తీవ్ర టెన్షన్ లో మాజీ సీఎం కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ తెలుస్తుంది. కీలక సమయంలో వరుస భేటీలు ముఖ్య నేతలంతా బీఆర్ఎస్ అధిష్టానానికి షాకిస్తున్నారు. ఇప్పటికే పార్టీని వీడుతున్నట్లు రాజ్యసభ సభ్యుడు కేకే, ఆయన కుమార్తె విజయలక్ష్మి, ఎమ్మెల్సీ కడియం శ్రీహరి, ఆయన కుమార్తె కావ్య అధికారికంగా ప్రకటించారు. కాంగ్రెస్ పెద్దల స్పష్టమైన హామీలతో ఆ పార్టీలో చేరాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ షాక్ నుంచి ఇంకా కోలుకునే లోపే మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి మరో ట్విస్ట్ అయితే ఇచ్చారు. ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల్ విజయలక్ష్మితో పాటు చేరున్నట్లు కూడా తెలుస్తుంది. గత కొన్ని రోజులుగా కాంగ్రెస్ నేతలతో టచ్ లో ఉన్నటువంటి ఇంద్రకరణ్ రెడ్డి ఎట్టకేలకు చేరాలని నిర్ణయం తీసుకున్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఫామ్ హౌస్ లో కేకే చర్చలు జరిపి తిరిగి హైదరాబాద్ లో నివాసానికి చేరుకున్న వెంటనే ఇంద్రకరణ్ రెడ్డి వెళ్లారు. కాంగ్రెస్ లో చేరడంపై ఇద్దరు కలిసి చర్చించుకున్నారు. చేరిక ముహూర్తాన్ని స్వయంగా ఇంద్రకరణ్ రెడ్డి వెల్లడించకపోయినా కేకే మాత్రం ధృవీకరించారు. ఈ నెల 30న రేవంత్ రెడ్డి సమక్షంలో లాంఛనంగా కాంగ్రెస్ లో చేరున్నట్లు ప్రకటించారు. ఎలాగూ కేకే నివాసానికి రేవంత్ రెడ్డి ఆ రోజున వస్తున్నందున ఆ ఇంట్లోనే ఇంద్రకరణ్ రెడ్డి చేరే అవకాశాలు కూడా ఉన్నాయి.